మా తాత నాకు భూమి ఇచ్చాడమ్మా, మా నాన్న నాకు భూమి ఇచ్చాడు. ఆ పాస్ పుస్తకం మీద ఈడి బొమ్మ ఇటు బాబు ఈ అనుకోని బొమ్మ దెయ్యం పిల్ల ఉంటాడు. మొఖం చూస్తే దెయ్యం పిల్ల ఉంటుంది ముఖం. ఆడు మన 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 పాస్ పుస్తకాల మీద మా బాబు ఇచ్చిన పాస్ మీద ఈడి బొమ్మ ఏంటమ్మా? మళ్ళీ సర్వేరాళ్ళు మన పొలం చుట్టూ సర్వేరాలు వేస్తున్నాడు. ఆ సర్వే రాయి మీద కూడా ఈ దిష్టి బొమ్మ ఫోటో. ఇంకోటి ప్రమాదం వస్తుంది సోదరులారా. ఇప్పుడు మనం భూమి కొంటాం, ఆరు ఎకరాల భూమి కొంటాం, డబ్బులు ఉంటాయి. ఆ భూమి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఒరిజినల్ మనకి ఇవ్వడట, జెరాక్స్ కాపీ ఇస్తాడట. ఏంటి ఒరిజినల్ మన భూమి మీద ఆడొక్కేటమ్మా సార్, ఎక్కడైతే మోసం జరుగుతుంది సార్, చూడాలి పెద్దలందరూ కూడా. నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్నీ తీసుకుని అప్పు తెచ్చేస్తాడు వీడు, అప్పుడు మా బ్రతుకులు ఏమైపోతారు? మన భూమి మీద ఆడిపోతాను ఏంటి నాకు అర్థం అవుదో. సైకో నాకు అడిగిపోతే ఏమంటామండి? ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా. మన పిల్లల భవిష్యత్తు పోతుంది. మేము ఉంటాం పోతాం, ఎన్నాళ్ళు ఉంటాం రాజకీయాల్లో, ఎన్నాళ్ళు ఉంటామమ్మా? కాకపోతే వచ్చిన తర్వాత ఏదో మంచి పని చెయ్యాలి కదా. రోడ్లు చూస్తే ప్రతి దగ్గర బొక్కలే, బొక్కలు అప్పుడు డబ్బులు లేవు వీడికి. రేపట్ట ఆడుకుందాం రా అంటే ప్రోగ్రాం మళ్ళీ ఆడదాం ఆంధ్ర అంటారు. ఇరవై రోజులు ప్రోగ్రాం, దానికే వంద కోట్లు కేటాయింపు. ఏంటి ఎవరు ఆడతారు ఆటలు? రోజు ఒక పక్కన వీడికి ఒక పక్కన కూడా బంతులు కూడా ఉంటారు. అలాగా ఎలా ఇష్టం వచ్చిన చేస్తారమ్మా. దయించి సోదరులారా, సోదరిమణులారా, యువకులారా, ఒకసారి ఆలోచించండి. ఎంతో బాగా చదువుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు, ఎంతో మంది చదువుకుంటున్నారు. చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు ఉద్యోగాలు లేకుండా. ఓయే జగన్మోహన్ రెడ్డి, నువ్వు వచ్చిన తర్వాత ఒక ఇండస్ట్రీ తెచ్చావా? ఒక ఫ్యాక్టరీ తెచ్చావా? ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉంటే నోరు మూసావు, ఇప్పుడు నువ్వు మాట్లాడేవా? ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి పక్క తెలంగాణ దేశం. సిగ్గులేదా నీకు ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి? అంచేత మీరు అందరూ కూడా ఆలోచించండి అమ్మా. దయించి ఈ మూడు నెలల టైం ఉంది, ఈ మూడు నెలలు బాగా ఆలోచించేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి ఈ రాష్ట్రాన్ని, మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడని చెప్పి. మా తాత నాకు భూమి ఇచ్చాడమ్మా, మా నాన్న నాకు భూమి ఇచ్చాడు. ఆ పాస్ పుస్తకం మీద ఈడి బొమ్మ ఇటు బాబు ఈ అనుకోని బొమ్మ దెయ్యం పిల్ల ఉంటాడు. మొఖం చూస్తే దెయ్యం పిల్ల ఉంటుంది ముఖం. ఆడు మన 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 పాస్ పుస్తకాల మీద మా బాబు ఇచ్చిన పాస్ మీద ఈడి బొమ్మ ఏంటమ్మా? మళ్ళీ సర్వేరాళ్ళు మన పొలం చుట్టూ సర్వేరాలు వేస్తున్నాడు. ఆ సర్వే రాయి మీద కూడా ఈ దిష్టి బొమ్మ ఫోటో. ఇంకోటి ప్రమాదం వస్తుంది సోదరులారా. ఇప్పుడు మనం భూమి కొంటాం, ఆరు ఎకరాల భూమి కొంటాం, డబ్బులు ఉంటాయి. ఆ భూమి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఒరిజినల్ మనకి ఇవ్వడట, జెరాక్స్ కాపీ ఇస్తాడట.
ఏంటి మన భూమి మీద ఆడొక్కేటమ్మా సార్, ఎక్కడైతే మోసం జరుగుతుంది సార్, చూడాలి పెద్దలందరూ కూడా. నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్నీ తీసుకుని అప్పు తెచ్చేస్తాడు వీడు, అప్పుడు మా బ్రతుకులు ఏమైపోతారు? మన భూమి మీద ఆడిపోతాను ఏంటి నాకు అర్థం అవుతుందో? సైకో నాకు అడిగిపోతే ఏమంటామండి? ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా. మన పిల్లల భవిష్యత్తు పోతుంది. మేము ఉంటాం పోతాం, ఎన్నాళ్ళు ఉంటాం రాజకీయాల్లో, ఎన్నాళ్ళు ఉంటామమ్మా? కాకపోతే వచ్చిన తర్వాత ఏదో మంచి పని చెయ్యాలి కదా. రోడ్లు చూస్తే ప్రతి దగ్గర బొక్కలే, బొక్కలు కప్పడానికి డబ్బులు లేవు వీడికి. రేపట్ట ఆడుకుందాం రా అంటే ప్రోగ్రాం మళ్ళీ ఆడదాం ఆంధ్ర అంటే ఇరవై రోజుల ప్రోగ్రాం, దానికే వంద కోట్లు కేటాయింపు. ఏంటి ఎవరు ఆడతారు ఆటలు? రోజు ఒక పక్కన ఈడికి ఒక పక్కన కూడా బంతులు కూడా ఉంటారు. అలాగా ఎలా ఇష్టం వచ్చిన చేస్తారమ్మా. దయించి సోదరులారా, సోదరిమణులారా, యువకులారా, ఒకసారి ఆలోచించండి. ఎంతో బాగా చదువుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు, ఎంతో మంది చదువుకుంటున్నారు. చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు ఉద్యోగాలు లేకుండా. ఓయ్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు వచ్చిన తర్వాత ఒక ఇండస్ట్రీ తెచ్చావా? ఒక ఫ్యాక్టరీ తెచ్చావా? ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉంటే నోరు మూసావు, ఇప్పుడు నువ్వు మాట్లాడేవా? ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి పక్క తెలంగాణ దేశం. సిగ్గులేదా నీకు ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి? అంటే మీరు అందరూ కూడా ఆలోచించండమ్మా. దయించి ఈ మూడు నెలల టైం ఉంది. ఈ మూడు నెలలు బాగా ఆలోచించేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి ఈ రాష్ట్రాన్ని, మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడాలని చెప్పి.